హిస్టారికల్ రేరెస్ట్ ఆఫ్ కేస్ ఈ జడ్జ్మెంట్ మనం మొత్తం యాక్ట్ను ఎంత ఇన్వాల్వ్మెంట్ చేసినామంటే యాక్ట్ ఎస్సీఎస్టీ యాక్ట్ ఎక్కడ కూడా చిన్న డీవియేషన్ లేకుండా వాళ్ళు ఎన్ని ఎత్తుగడ లేచారంటే యాక్ట్ కిందకు రాదని ఎంత సమర్థవంతంగా హండ్రెడ్ పర్సెంట్ ఎస్సీఎస్టి అట్రాసిటీ యాక్ట్ అప్లికేబుల్ అవుతుందని సక్సెస్ఫుల్గా ఎస్టాబ్లిష్ చేసినాం కాబట్టి మిగతా కేసులో డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్ ఈ పర్టి సక్ ఫుల్ గా ఎలాంటి అనుమానాలు లేకుండా కావు లేకుండా ఎస్టాబ్లిష్ చేసిన కేసు ఐదేళ్ళు జ్యుడిషియరీ లోపల ఏం జరుగుతుందనేది జరుగుతుంది అనేది బయట చెప్పబోతున్నాను మీడియాలో చెప్పింది పోలీసు వరకే చెప్పిన ఏం చెప్పినా అనేది కొద్దిగా అక్కడక్కడ చెప్పిన గానీ నేను ఫేస్ చేసింది ఏంటి వాట్ ఇస్ ది లా సేయింగ్ చట్టం ఏం చెప్తుంది నన్ను ఎంత మంది అడ్డంకులు సృష్టించారు చివరి వరకు నన్ను తొలగించడానికి ఎన్ని ప్రయత్నాలు చేశారు డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ ఆల్సో దీంట్లో కుట్రదారులు కేసు దూరం చేయడానికి అన్నిటిని సేజ్ చేసిన అన్నిటిని సేజ్ చేసి ఈ తీర్పును చివరి వరకు అంటూ సో దీంట్లో ఉన్న అవాంతరాలు సవాళ్ళు నేను బయట సమాధానం చెప్పాలి ప్రభుత్వ వైఫల్యం ఎంత ఉంది చట్టం ఏం చెప్తుంది రూల్ ఫోర్ క్లాస్ ఫైవ్ ఏం చెప్తుంది విక్టిమ్ కు ఛాయ సది విక్టిమ్ కు ఎంగేజ్ అనే అడ్వకేట్ అది ఇవాళ కలెక్టరేట్ లో ప్రభుత్వాధికారులు ఇట్లా అడ్డకు బాధితులకు వెళ్ళి నాకు నచ్చిన వకీలు పీపీగా పెట్టుకుంటానంటే ఎన్ని ఆటంకాలు సృష్టిస్తున్నారు దీన్ని మనం అనలైజ్ చేయాలి ఈ చట్టం మనము ఈ తీర్పుతోటి ఈ చట్టాన్ని స్ట్రెంగ్ చేయాలి డిఎస్పీలకు గుణపాఠం చెప్పాలి ప్రభుత్వ యంత్రాంగాన్ని కలెక్టర్ కు ముఖ్యంగా కలెక్టర్ ఇస్ ది బాస్ ఆ ఆయన ఈ విల్ టేక్ రైట్ డిసిషన్ ఆయన ఎంత వైఫల్యంగా ఈ యాక్ట్ పట్ల వ్యవహరిస్తున్నారు ఈ ఈ కమిటీ ఉంటుంది విజిలెన్స్ కమిటీ ఆ విజిలెన్స్ కమిటీ ఎంత ఫీలూర్లో పనిచేస్తుంది ఎవరు దాంట్లో మెంబర్స్ ఉన్నారు ఏం చేస్తున్నారు టీవీస్కి వెళ్ళే రాగా ఇంకోటి ఉండదు అక్కడ అంతే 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 ఇది కాదు కదా హౌ టు ఇంప్లిమెంట్ మనం డిబిఎస్యూ ఆధ్వర్యంలో విక్టిమ్స్ ఎంత స్ట్రెంగ్ చేసినాము హైకోర్టులో మనం రెండు వేల నాలుగులో రిట్ పిటిషన్ వేయడానికి ఎంత కారణమైంది అది హెల్త్ హ్యూమెన్ రైట్స్ వాచ్ కింద లెవెల్ గ్రాస్ రూట్ లెవెల్ ఎంత పనిచేసినాము మనం అందరం కష్టపడి రిట్ పిటిషన్ వేయడం ఆ రోజు స్పెషల్ కోర్టు రావడానికి ఎవరు కారణం మనం కాదు ఐదు స్పెషల్ కోర్టు కాన్స్టైనా మనం వేసిన రిట్ పిటిషన్ వల్ల అది ఎవరు చెప్పాలి ఈ జడ్జ్ అంటున్నాక అయింది కదా సో అది మనం లేదు ఉంది చాలా మాట్లాడుతుంది అన్న అయిపోయింది మనకు మంచి వేదిక ఈ గెలుపు మన అంత సమూహంగా మనం అందరు గెలిపి ప్రజా సంఘాలే గెలిపి కదా పౌర సంఘాలే ప్రతి దళితులు గెలిపి ప్రతి విష్టింగా ఉన్నది ప్రతి గుర్తింపు వెళ్ళిపోయింది మనం దీన్ని కుదించుకోను లేకపోతే తక్కువ చేసి చూడడానికి వెళ్ళే ఇన్నేళ్ళ తర్వాత గుర్తుపెట్టం కనుక ఒక ఆశ న్యాయ వ్యవస్థ పైన పోలీస్ వ్యవస్థ పైన నిరుత్సవం వచ్చి ఏం కాదు న్యాయ వ్యవస్థ పోలీస్ వ్యవస్థ కూలిపోతుంది ఎవరు కూడా నిజాయితీగా పనిచేయలేదు దీంట్లో ఆ అందరు అమ్మబోయే వాళ్ళే న్యాయ వ్యవస్థ కూడా మా పట్ల పడుకోనున్న వ్యవస్థను నిద్ర లేపింది తట్టింది బాబా నేను అందుకే మన మన పోరాటము మన దీని ఎఫెక్ట్ రేపు హైకోర్టులో కూడా హైకోర్టులో కూడా వీగిపోవద్దు అరే ప్రజా ఆమోదం ఎంత ఉంది ప్రజా ఆమోదం ఉన్నటువంటి తీర్పులకు సెట్ సైడ్ కావు వాడు ధైర్యం చేయలేడు అదే మన ఎల్లర్సి రెడ్డి అంత దయ చేసినంటే ఈ తీర్పు మీద వ్యతిరేకత ఈ తీర్పు మీద పబ్లిసిటీ లేదు డూరు వాళ్ళు చేసేరు బాగానే కానీ పెద్ద ఎత్తున ఈ తీర్పు హైకోర్టులో ఇచ్చే సమయానికి పెద్ద ఎత్తున ఒక వెలువలాగా వస్తే హైకోర్టు భయపడదు ఈ తీర్పు కూడా రేపు హైకోర్టులో కానీ సుప్రీంకోర్టు పోయిన కాపాడుకోవాలంటే లైవ్ లో ఉండాలి డిబేట్ లైవ్ లో ఉండాలి ఈ తీర్పు మేము సామాజిక తీర్పుది సమా న్యాయమైన ఇది ఈ తీర్పును మేము కాపాడుకుంటాము కుట్రదారులారా మీరు పెత్తందారి వర్గాలారా జాగ్రత్త మాకు న్యాయ వ్యవస్థ అండగా ఉంది న్యాయవాదులు అండగా ఉన్నారు మేము చదువుకున్నాము లాది పెద్ద కేసును అయినా న్యాయవాదుల మేము మా వర్గాలు ఉన్నాయి ఎంత పెద్ద కేసు అయినా చేంజ్ చేసి శిక్ష చేయించే వరకు చివరి వరకు మేము కమిట్మెంట్ తోటినా వర్గాలు మాకులే న్యాయ వ్యవస్థ న్యాయవాదులు ఈ వ్యవస్థలు అన్నిటిని మనం ఉపయోగించుకుంటాం ఇది లైవ్ లో లేకపోతే ఏమైతుంది అక్కడక్కడ డిబేట్ పెట్టి పోతే మళ్ళీ మర్చిపోతాం ఎప్పుడైతే మనము అజాగ్రత్తగా ఉంటాము వాడి జాగ్రత్త చుండూరు కేసులు అదే జరిగింది చుండూరు కేసులో ఎల్ నరసింహరెడ్డి దగ్గర ఈ కేసు పెట్టడమే తప్పు చేశారు వాడిని తిడుతూ వాళ్ళ దగ్గర జడ్జిమెంట్ తీసుకుంటావా నేను ఏదో నమ్మకం లేని జడ్జి అని అన్నావు నమ్మకం లేని దగ్గర నువ్వు ఆర్గ్యుమెంట్ చెప్తావాడు కంటెంప్ ఇష్యూ చేస్తే సైలెంట్ అవుతావా కంటెంప్ పబ్లిక్ లో తీసుకెళ్లాలిగా కంటెంట్ ఎట్లా ఇష్యూ చేస్తావు లాయర్ల మీద బుద్ధి తక్కువ కొడుకులా నువ్వు జడ్జి అయితే ఒకవేళ అనుకుందాం అక్కడే నువ్వు ప్రమాదం పసిగట్టలే

అది జరిగింది అదే ప్రజల నుంచి బలమైన ఒత్తిడి ఉంటే ఆ రోజు జరిగిన మూమెంట్ లాగా ఉంటే తీర్పు కూడా ప్రజా ఔషధంలో ఉంటే దగ్గర చేసుకుంటా అది జరగాలి అది జరగాలి ఇంకొక పది మంది తయారైతే నేనేమంటున్నా అంటే నాలాగానే తెలంగాణలో ఆంధ్రలో నాలాకొక పది మంది తయారైతే మెడల్ ఉంచి పోలీస్ యంత్రాంగాన్ని మెడలు వంచి ప్రతి జడ్జ్మెంట్లో కన్మిషన్ వేసుకోవచ్చు అట్లా తయారు కూడా చేయాలా మనమీ బాధ్యత చాలా పెరిగింది పెరిగింది బాధితులు వెయిట్ చేస్తున్నారు న్యాయం కోసము కళ్ళు కాయలు కాచేటప్పుడు వేడ్చుకున్నారంట ఫోన్ చేసి అన్నా నీ తీర్పు ఈ తీర్పు రావడానికి మన ఉత్సాహ పరిస్థితి మన తట్టలేటిది నిరాశకు ఆశ కనిపించింది అంటే మనసులో ఎంత ఉండాలి ఆల్సెట్ కోర్ట్లలో ఏం జరుగుతుందో తెలియదు మరి తెలివనివ్వరు సరే జడ్జిమెంట్ వచ్చేందుకు తెలియనివ్వరు తెలుసుకుందామని అవకాశం అవకాశంలో తీసుకున్నావు వాట్ ఐ ఎమ్ సేయ్ మనము ఎంత సమర్థవంతంగా చేయగలిగినామో ఎన్ని అవరోధాలు ఎదురైనయో ఎన్ని సవాళ్ళను ఎదుర్కొన్నామో అవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి చట్టం పట్ల అవగాహన కల్పిద్దాం తీర్పులు అంటే ఎట్లా ఉంటాయి న్యాయ వ్యవస్థ ఎట్లా ఉంటుంది పోలీసు వ్యవస్థ ఎట్లా ఉంటుంది ఇవన్నీటి పట్ల మనం ఖచ్చితంగా డిబేట్లు పెడదాం చర్చ పెడదాం ఆవు ఉండి ఇంత పెద్ద రిజల్ట్ వస్తే మా కోర్టులో ఫ్లెక్సీలు పెట్టి ఇదే మినిస్టర్ వచ్చి స్వాగతం పలికి బుకేలు ఇచ్చి పెద్ద ఎత్తున ఒక పండుగ వాతావరణం వచ్చేది నేను అదే అన్న ఒక మిత్రుడు వస్తే అపోజిట్ పార్టీ మిత్రుడు వస్తే కోమరెడ్డి ఈ మినిస్ ఈ జిల్లా మినిస్టర్ రాష్ట్ర మినిస్టర్ ఇక్కడే ఉన్నాడు నా పక్కలే వాడికి బాధ్యత లేదా అదే రెడ్డి ఉంటే నరసింహారెడ్డి ఉంటేనే వస్తాడా అనుకుందాం ఇది ప్రభుత్వంలో వచ్చిన తీర్పు కాదా మీ మీ ప్రభుత్వం క్రెడిట్ కాదా మీరు ఎవరు ఎవరు ఓట్లు వేస్తే గెలిచిన ఈ వర్గాలు వేయలేదా కోట్లు ఓట్లు ఈ వర్గాల విజయం నీకు విజయం కాదా ఆ రెడ్డి రావులు పీపీలు కోసం నువ్వు చేయగలుగుతావా చేయవా ప్రభుత్వ యంత్రాంగంలో నీకు నువ్వు ఇది మనం తీసుకెళ్ళాలి ఇది మనం తీసుకెళ్లా ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అలాగే సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్న బెల్ మర్చిపోకండి